మన చెవులు కూడా మారు మనసు పొందాలి. చెవులు మారు మనసు పొందడం అంటే అర్థం ఏంటంటే, ఒక్కొక్కడికి ఏం బలహీనత ఉంటుందంటే, ఎవరైనా వాళ్ళ గురించి వీళ్ళ గురించిన వాళ్ళ వ్యక్తిగతమైన విషయాల్ని ఎవరైనా వచ్చి మనకు చెప్తుంటే వెంటంటే ఆ చెవికి అలాగ గోకుతున్నట్టు హాయిగా చాలా ఆనందంగా. చూడండి, దెబ్బ ఒకటి తగిలి అది తగ్గిపోయేటప్పుడు దురదేస్తుంటుంది. గోకితే దెబ్బ పెరుగుద్దని తెలిసినా సరే దాన్ని అలాగ స్లోగా అన్న గోకాలనిపిస్తుంది. అంటే అదొక హాయిగా ఉంటుంది అనమాట. అలాగా ఇతరుల వ్యక్తిగతమైన విషయాల్ని తెలుసుకోవడం కోసం ఆ చెవులు ఆత్రత పడతాయి అనమాట. అటు దానికి ఆ వీక్నెస్. నువ్వేమంటావు, మనకు అది లేదులే అనుకోవచ్చు. నేను ఒక స్కానింగ్ రిపోర్ట్ ఇస్తాను, చిన్న పరీక్ష, చాలా సింపుల్ పరీక్ష. నేను మీకు చెప్తాను ఏంటంటే, వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత స్టేటస్ దాంట్లోకి వెళ్ళి ఎవడి స్టేటస్ ఏముందో ఓపెన్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరి చెవులకి జబ్బు ఉంది. స్టేటస్లో ఏముంటుంది, మేము ఈరోజు ఈ కూర వండుకున్నాం తెలుసా అంటాడు, ఒక ఇమేజ్ పెడతాడు. ఆడే కూర వండుకుంటే మనకెందుకు, ఆడికి బుర్రలేక నెట్లో పెట్టాడు, నువ్వెందుకు చూసావు నెట్లోకి వెళ్ళి? ఎందుకంటే ఆడికి బుర్రలేదు, నీ చెవులకి జబ్బు ఉంది, అది గోక్కోవడానికి. ఈలోపు ఆనందంగా ఉన్నప్పుడు ఏ పిల్ల ఏదో ఇలాగ ఎగురుతూ పువ్వులు ఉన్న ఫోటో పెడుతుంది, ఎల్లప్పుడూ ఆనందించడం అనే బొమ్మ ఉంటుంది అక్కడ. ఈలోపు ఎవరో హ్యాండ్ ఇచ్చారు, బాధగా ఉందనుకో, నరుణ్ణి నమ్ముకున్నట్టు కంటే యెహోవా నమ్ముకోలేదు, వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉన్నది ఒకటి పెడతారు. చూడగానే పాప ఈరోజు వీళ్ళు బాధగా ఉన్నారన్నమాట, ఈరోజు వీళ్ళు పార్క్కి వెళ్ళారనమాట, ఈరోజు వీళ్ళు కేక్ కోసుకున్నారనమాట, ఈరోజు వీళ్ళు ఈ బట్టలు కొనుక్కున్నారు. అరే వాళ్ళ గురించి నీకెందుకు అంటే నీకు ఆ జబ్బు ఉంది, నీకు ఆ జబ్బు ఉంది, ఆ ప్రాబ్లం ఉంది నీకు. నీ చెవులు మారు మనస్సు పొందునుగాక. నీకెందుకు అయి పక్కోడి జీవితం? ఆడు ఏం చేస్తున్నాడో ఆడు దాచుకోవాలి, ఆడి పర్సనల్ జీవితం ఆడు చూసుకోవాలి. ఆడు నెట్లో పెట్టుకున్నాడు బుర్రలేక. ఇంతకుముందు ఫేస్బుక్ అనేది ఒకటి ఉండేది, ఈడు ఏమి చేసినా అందులో పెట్టేవాడు. ఇప్పుడు కొంత ఫేస్బుక్ తగ్గి ఈ వాట్సాప్లో వద్దని నేను అనుకున్నా, ఈ దరిద్రం పోయిందేమో అనుకున్నాను. స్టేటస్ అనేది ఒకటి వచ్చింది. ఇక ఈడు నవ్వినా ఏడిచినా తుమ్మినా దగ్గినా ఏం చేయ అందులో పెడతాడు. అందులో పెట్టినాడు పొద్దున్నే లెగిసి పని పాటు లేకుండా ఆడి ఏం చేశాడు, ఈడేం చేశాడు, ఈడేం చేశాడు, అవన్నీ ఓపెన్ చేసుకుని చూస్తాడు. ఎందుకు మనకి? ఎందుకంటే మనకే పక్కోడి జీవితం గురించి మనకెందుకు? ఎందుకంటే నీకు ఆ జబ్బు ఉంది. ఇతరుల గురించి వినడం నీకు ఇష్టం, ఇతరుల గురించి మాట్లాడడం నీకు ఇష్టం, వాళ్ళ గురించి చాటింపు ఎవరైనా వేస్తుంటే అది వింటుంటే నీకు చాలా సంతోషం. మారు.